ఏం మాట్లాడుతున్నావు? ఇప్పుడు కాంగ్రెస్ లో ఉన్నా. ఏం మాట్లాడుతున్నావు? కాంగ్రెస్, కాంగ్రెస్, కాంగ్రెస్. చల్, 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 చల్. ఏం మాట్లాడుతున్నావు? చల్, బరాబర్ కాంగ్రెస్. ఏ బా, ఏ బా, ఏం మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడుతున్నావు?
ఉంటే, అన్నం తింటుంటే గట్టిగా దమ్ముంటే కేసీఆర్ గారు పెట్టిన భిక్షని రాజీనామా చేసి కాంగ్రెస్ టికెట్ మీద పోటీ చేయమని, గెలుస్తాడో చూద్దాం. అదే జగిత్యాలో అంత పెద్ద మొగోడైతే చేయమని చెప్పు. కేసీఆర్ గారికి ఇచ్చిన భిక్షకి సిగ్గు లేకుండా ఇంకా వచ్చి స్టేజ్ మీద కూర్చొని సిగ్గు శరం లజ్జ మానం ఉందా ఆయనకు అసలు? అన్నం తింటున్నా, పెండ తింటున్నా. ఆయన ఒక్కనే కాదు, ఉన్న 10 మంది ఎమ్మెల్యేలు కూడా రాబోయే కాలంలో ఎక్కడ కూడా తిరగనీయం. ఇదే విధంగా అడ్డుకుంటాం. నీకు దమ్ముంటే వాళ్ళు మొగోళ్ళే అయితే వాళ్ళని రాజీనామా చేయమని చెప్పు. కేసీఆర్ గారు పెట్టిన భిక్ష అది, రాజీనామా చేయమని.